గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండల పరిధిలోని కంటెపూడి గ్రామానికి చెందిన దివ్యాంగురాలు నాగలక్ష్మికి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు ట్రై సైకిల్ అందించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గత నెల ఇరవై ఏడవ తేదీన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సత్తెనపల్లి నుండి మేడికొండూరు మండలం కార్యక్రమానికి వెళుతూ మార్గ మధ్యలో రోడ్డు పక్క నిలిచిన ఈ గ్రామ ఎస్సీ కాలనీ వాసులను గమనించి వాహనం దిగిని వారిని పలకరించారని, ఈ సంఘటనలో నాగలక్ష్మితో బాబు మాట్లాడారని అన్నారు. ఆమెకు లక్ష రూపాయల నగదు, ట్రై సైకిల్ పంపిణీ చేస్తానని బాబు హామీ ఇచ్చి వెళ్లడం జరిగిందని మంత్రి అంబటి గుర్తు చేశారు. ఇప్పటి వరకు ఆయన సాయం చేయకపోవడంతో తామే ఆ సాయం చేసి ఆదుకున్నామని అన్నారు.
ఇల్లు మొన్న రాలేదా?
ఇల్లు లేదండి,
ఇల్లు పెట్టుకోలేదు. ఇల్లు
పెట్టుకోవాలంత చోటే లేదు.
మా ఇల్లు మొన్న ఇల్లు ఇచ్చారు కదా.
నాకు ఇల్లు లేదండి.
సర్లేమ్మా, ఇల్లు ఇల్లు అప్లై చేయి. ఇప్పుడు ఈ కాలనీలో ఇల్లు రాలేదు ఎవరికి? ఏమ్మా మీకు ఏమైనా ఇల్లు వచ్చినాయా?
వచ్చినాయిగా.
ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయా? నువ్వు అప్లై చేసుకో. నువ్వు అప్లై చేసుకోకుండా రమ్మంటే ఎట్టాకు? నీకు వికలాంగుల పెన్షన్ వస్తుందిగా నీకు, నీకు విధవరాల పెన్షన్ వస్తుంది.
అప్లై చేయలేదండి. అప్లై.
అప్లై చేసి అర్హత ఉంటే ఇస్తారు. నీకు ఇవ్వడం చాలా మందికి ఇచ్చారు కదా.
జగన్ గారు.